గ్రామాలలోని ప్రజలు అనారోగ్యాలతో అల్లాడిపోతా ఉంటే దానికి కారణాలు గ్రామాలలోని పారిశుద్ధ్యం తాండవిస్తా ఉన్న పరిస్థితి. మేడికొండూరు మండలం సరిపూడి గ్రామంలో చెరువులను తలపించేలా నడి ఊర్లోనే పెద్ద పెద్ద నీటి మడుగులు. మేడికొండూరు మండల పరిధిలో చాలా చిన్న గ్రామం సరిపూడి గ్రామం. ఆ గ్రామంలో సైడు కాలువలు పూడిపోయి పూడిక పేరుకుపోయి రోడ్లపై నీరు ప్రవహిస్తా ఉన్న పరిస్థితి. పాచిపట్టి ఈగలు, దోమలు, క్రిమి కీటకాలతో దుర్వాసనతో గ్రామ ప్రజలు అల్లాడిపోతూ ఉన్న పరిస్థితి. సరిపూడి అంగన్వాడీ కేంద్రానికి సమీపంలోనే చెరువులను తలపించేలా మురిగినీటి కుంటలు. గ్రామములో గ్రామ మండల స్థాయి అధికారుల లోపం స్పష్టంగా కనిపించినా గాని ఏ అధికారి కూడా నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారే తప్ప కనీసం పారిశుద్ధ్య కార్మికుల ద్వారా కాలువలు శుభ్రమ చేసిన పరిస్థితి లేదు. ప్రస్తుతం వర్షాల వలన గ్రామాలలో పారిశుద్ధ్యం తాండవిస్తా ఉంది. ప్రజల ఆరోగ్యాలతో సెలగాటమాడుతున్న అధికారులే తప్ప పట్టించుకోని పరిశుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వని పరిస్థితి. ఒక్కసారి సరిపూడి గ్రామాన్ని అధికారులు దర్శించుకోవాలని గ్రామ ప్రజలు అల్లాడిపోతూ ఉన్నారు. దోమలు, ఈగలు, క్రిమి కీటకాలు దుర్వాసనతో నిద్రపట్టక అల్లాడిపోతున్నామని, ఈ దుస్థితిలోనే మగ్గుతున్నామని గ్రామస్తులు వాపోతూ ఉన్నారు. సరిపూడి గ్రామ ప్రజలు అనారోగ్యాల బారిన పడకుండా ఉండాలంటే యుద్ధ ప్రాతిపదికన మండల స్థాయి అధికారులు దర్శించాలని, పారిశుద్ధ్యాన్ని పరిశుభ్రత చేయాలని గ్రామ ప్రజలు, గ్రామ, మండల, జిల్లా స్థాయి అధికారులను, గ్రామ నాయకులను కోరుకుంటూ ఉన్నారు.